నూజివీడు ట్రిపుల్ IT క్యాంపస్లో దారుణం చోటు చేసుకుంది. ఎగ్జామ్ హాల్లోకి అనుమతించలేదని ఆగ్రహించిన ఓ విద్యార్థి అధ్యాపకుడిపై కత్తితో దాడి చేశాడు. ఎంటెక్ విద్యార్థి వినయ్ పరీక్ష రాసేందుకు ఆలస్యంగా రావడంతో అధ్యాపకుడు గోపాలరాజు అతన్ని నిరాకరించారు. దీంతో కోపంతో వినయ్ గోపాలరాజుపై విచక్షణ రహితంగా దాడికి పాల్పడి అక్కడి నుంచి పారిపోయాడు. గాయపడిన అధ్యాపకుడిని తోటి విద్యార్థులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో క్యాంపస్లో భయాందోళన వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించి నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
క్లాసెస్కి అటెండ్ కాకపోవడం తోటి 25% అటెండెన్స్ మాత్రమే ఉండడంతో మామూలుగా అధ్యాపకులు కానీ లేకపోతే హెచ్ఓడి కానీ వీళ్ళు సహజంగా ఏంటంటే 75% అటెండెన్స్ ఉండాలి. దాంట్లో ఒక చూసుకున్నా సరే ఒక ఈవెన్ డైరెక్టర్స్ కానీ వేరే కానీ 10% తగ్గించుకున్నా 65% అయినా ఉండవలసిన ఇది ఉంటుంది. ఈ పిల్లాడికి 25% మాత్రమే ఉంది. దానికి కారణం ఏంటంటే అతను వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అట్లు కాన్సన్ట్రేట్ చేస్తాడు. ఆ ప్రాతిపదికలో ఈరోజు ల్యాబ్ దగ్గర ప్రాక్టికల్స్ ఎగ్జామినేషన్ జరుగుతుంటే ఇతనితో పాటు 14 మంది ఆ యొక్క స్టూడెంట్స్ అటెండ్ అవుతున్నారు. ఇతను దాంట్లో 14 వాడు, మొత్తం ఇతను కాకుండా 13 మంది అటెండ్ అయ్యే టైంలో ఇతనికి అటెండెన్స్ లేదు కాబట్టి ఇతను అలౌ చేయమని చెప్పి అక్కడ ఈ యొక్క ఎగ్జామినేషన్ కోఆర్డినేటర్ గారైన రాజు గారు చెప్పడం జరిగింది. చెప్పి తర్వాత మీకేమైనా దీంట్లో పర్మిషన్ తెచ్చుకోవాలంటే డైరెక్టర్ గారి నుంచి కానీ హెచ్ఓడి నుంచి కానీ పర్మిషన్ తెచ్చుకోండి అని చెప్పి పిల్లాడిని అడ్వైజ్ చేశారు. పిల్లాడు అక్కడికి వెళ్ళి డైరెక్టర్ గారిని హెచ్ఓడిని కూడా అడిగాడు. అడిగితేనేమో వాళ్ళు కుదరదని చెప్పేశారు. చెప్పేస్తే ఆ విషయం వచ్చి వెనక్కి వచ్చి ఈ యొక్క కోఆర్డినేటర్ అయిన రాజు గారితో చెప్పాడు. కానీ అక్కడ ఈ విషయం కమ్యూనికేట్ కరెక్ట్గా కాలేదు. ఏమని నాకు ఆ యొక్క పర్మిషన్ తోటి మాట్లాడడము వినయ్ తోటి, ఆ వినయ్ ఇద్దరు మధ్యలోనేమో కొంచెం మాటల వాగ్యుద్ధంలో ఈ వినయ్ తనతో తీసుకొచ్చిన ఒక చాకు, ఉల్లిపాయలు తరిగే చాకు తోటి అధ్యాపకుడినేమో కౌగులు పట్టుకొని లెఫ్ట్ సైడ్ భుజం మీద, అలాగే లెఫ్ట్ సైడ్ ఈ యొక్క చేతి యొక్క ముంజేతి మీద గాయాలు చేయడం జరిగింది.